ముప్పై మూడు కోట్ల దేవతలు ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై వరకు వృశ్చిక రాశి వారికి రెండు పెద్ద అద్భుతాలు చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ కనకదుర్గమ్మ జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యల ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number nine triple six seven eight five two four two.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, సాక్షాత్తు ముప్పై మూడు కోట్ల మంది దేవతల అదృష్టాన్ని అయితే ప్రసాదించబోతున్నారు. ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై వరకు కూడా మీ జీవితంలో రెండు అతిపెద్ద అద్భుతాలు అయితే మీరు చూడబోతున్నారు. వీటి గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఈ విషయాలు జరిగినప్పటి నుండి కూడా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. పూర్వజన్మ పుణ్యఫలం, అలానే మీరు ఈ జన్మలో చేసినటువంటి కర్మఫలం మంచి ఏదైతే ఉందో దాని అంతటి ఫలితాన్ని కూడా ఈ రోజుల్లో మీరు అనుభవించబోతున్నారు. అయితే అదేంటో తెలుసుకునే ముందు రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయాల్లో వృశ్చిక రాశి వారికి కాలం కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా త్వరగానే ముందుకు వెళ్తాయి. నూతనంగా వ్యాపారం ప్రారంభించడానికి కానీ లేదా ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలు అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా వృశ్చిక రాశి వారికి చాలా తొందరగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా వ్యాపారాలు ప్రారంభానికి లేదా అభివృద్ధి చేయడానికి రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నిరంతరం ఆ ప్రయత్నాలు అనేవి వాయిదా పడుతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రుణాల విషయంలో కూడా ఖచ్చితంగా మీరు శుభవార్తలు వినడం, అవి వచ్చిన వేళ విశేషం, వాటితో ప్రారంభించే పని కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా వృశ్చిక రాశి వారికి బాగా కలిసి రాబోతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా నీరసం తగ్గడం, అలానే శ్వాస సంబంధిత వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కూడా కొంచెం ఉపశమనం లభిస్తుందని చెప్పుకోవచ్చు. శారీరకంగా వ్యాయామం చేసుకోవడం మంచిది. అలానే సమయానికి నిద్రాహారాల వల్ల కూడా మీకు ఆరోగ్య విషయంలో మార్పులు అనేవి వస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతూ సంతానానికి సంబంధించి ట్రీట్మెంట్లు తీసుకుంటూ అవి ఫలించలేక బాధపడుతూ ఉన్నారో వారిలో కొంతమందికి ఈ సమయంలో ఖచ్చితంగా ట్రీట్మెంట్లు అనుకూలించడం వల్ల తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు కూడా వింటారు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు నిర్ణయాల విషయంలో చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. సహజంగా ఈ రాశి వారిలో స్థిరత్వం అనేది అధికంగా ఉంటుంది. నిర్ణయం ఏదైనా ఒక దాని గురించి తీసుకోవాలంటే దాని గురించి పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే తీసుకుంటారు. అంతేగాని ఏదో పై పైన తెలుసుకుని నిర్ణయాలు తీసుకోరు. దీన్ని మాత్రం కొంతమంది చాదస్తంగా భావిస్తూ ఉంటారు. కానీ ఈ రాశివారు ఎవరిని పట్టించుకోరు. తను ఏదైనా ఒక దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే దాంట్లోకి అడుగు పెట్టాలని కోరుకుంటారు. అలానే విద్యార్థులకు జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. కెరియర్కి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు, అంశాలు అనేవి మీరు చాలా తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. రాసేటువంటి పరీక్షల్లో కూడా అనుకున్న మార్కులతో అయితే ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. చెరువుల విషయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో మీరు పొందేటువంటి లాభాలతో భర్తీ చేయడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో అయితే ఒక అద్భుతం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక వివాదాలు తొలగిపోవడం లేదా తోబుట్టువులతో ఎన్నో సంవత్సరాలుగా సాగుతున్నటువంటి మనస్పర్ధలు, గొడవలు అన్నీ తొలగిపోవడం వల్ల అందరూ కలవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తులకు సంబంధించి కోర్టులో ఏవైనా తగాదాలు నడుస్తూ ఉన్నట్లయితే వాటిలో తీర్పులు ఇక మీకు అనుకూలంగా రావు అనుకునే సమయానికి మరలా మీకు అనుకూలంగా రావటం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. అలానే స్థిరాస్తులు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా అనుభవించబోతున్నారు. కుటుంబ పరంగా చాలా వరకు కూడా అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు కనిపించవు. అందరితో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు స్నేహానికి అలానే కుటుంబానికి సమ ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితుల విషయంలో కూడా ఎంతో ప్రేమగా ఉంటారు. స్నేహితులకి ఏం కావాల్సినా కూడా చేయడానికి అస్సలు వెనకాడరు. ఆర్థిక విషయాల్లో కూడా చాలా సందర్భాల్లో స్నేహితులకి సహాయం చేసిన సమయాలు కూడా ఉంటాయి. అలానే ఇతర వ్యక్తులు కూడా వీరిని కూడా అంతగానో ఇష్టపడతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే ఈ రాశివారి జీవిత భాగస్వామి విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎలాంటి లక్షణాలు కలిగిన వారిని కోరుకుంటారో అటువంటి వారు దొరికే వరకు కూడా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎవరొకరిని చేసుకోవాలని కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వరు. దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోకపోవడం వల్ల ఎక్కువగా అభిప్రాయ భేదాలు అనేవి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సమయాన్ని అనేది ఇవ్వడానికి మీరు ప్రయత్నించుకోవడం మంచిది. అలానే జీవిత భాగస్వామితో ఈ మాసంలో కలిసి బయటకు వెళ్ళడం, విందు వినోదాల్లో పాల్గొనడం వల్ల కూడా మీకున్నటువంటి సమస్యలు అనేవి తగ్గుతాయి. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో రాజకీయ పరంగా మీకు ఒడిదుడుకులు, సవాళ్ళు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు తెలివిగా అడుగులు వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. తొందరపాటులో ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసినట్లయితే తర్వాత మీరే ఇబ్బందులు పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే ఈ అవకాశాల విషయంలో మాత్రం కొంతమంది వెనక్కి లాగడానికంటే ఇంకా మంచి వస్తాయి, లేకపోతే తర్వాత చూద్దాం ఇటువంటి సలహాలు ఇస్తారు. అస్సలు అటువంటి వాటిని పట్టించుకోకండి. వచ్చిన అవకాశం చిన్నదైనా పెద్దదైనా కూడా మీరు అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. గృహానికి అవసరమైన కొన్ని ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే వ్యాపార రీత్యా కానీ లేదా వ్యక్తిగత అవసరాల రీత్యా వాహనం కూడా కొనుగోలు చేస్తారు. ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ప్రేమ విషయాల్లో ఒప్పుకోరు అనుకున్నటువంటి ప్రేమ వివాహాలకు ఒప్పుకోవడం వల్ల ఒక పెద్ద అద్భుతం జరిగిందనే మీరు భావిస్తారు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అయితే అందుకుంటారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు కలిసి రాబోతున్నాయి. కాంట్రాక్ట్ రంగంలో కూడా సానుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో చేజారిపోయాయి అనుకున్నటువంటి కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో వాటికంటే గొప్ప కాంట్రాక్టుల్లో మీరు అవకాశం అయితే సంపాదించుకుంటారు. అయితే ఈ రాశివారు మూగజీవాలకు ఆహారం తినిపించడం, అంటే ఆవు లేకపోతే కుక్క వంటి జీవాలకు ఆహారం తినిపించడం వల్ల మీకు మరింత అనుకూలమైన ఫలితాలు కలిసి రావడంతో పాటుగా వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.